Hi hello welcome back to Vasudha vlogs and news అండి. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు నేను సరికొత్త వ్లాగ్తో వచ్చాను. ఈసారి నేను తెలంగాణ అండి, తెలంగాణ మన తెలంగాణలో ఉన్నటువంటి వరంగల్లో ఉన్నటువంటి ట్రిప్ వేశానండి. అయితే సింపుల్గా ఒక్క రోజులోనే వెళ్ళి అన్ని టెంపుల్స్ చూసుకొని వచ్చాం. అది ఎలాగో మీకు చెప్తాను చూడండి. ముందుగా సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్కి మీరు బుక్ చేసుకున్నారంటే తెల్లవారుజామున 5 గంటలకి స్టార్ట్ అవుతుందండి. ఇది గోవిందరాజుల గుట్ట చూడండి. ఆ గోవిందరాజుల గుట్ట కూడా చూడాల్సిందే, మేము చూడలేకపోయాము, అందుకని మీకు చూపిస్తున్నా. ఇది వరంగల్ రైల్వే స్టేషన్. మేము తెల్లవారుజామున 4 గంటలకల్లా బయలుదేరి రైల్వే స్టేషన్కి వెళ్ళి సికింద్రాబాద్లో మేము ట్రైన్ ఎక్కామండి. కరెక్ట్గా 6:30కి అంటే 6:40కి మధ్యలో మనల్ని చక్కగా వరంగల్ స్టేషన్లో దింపుతుంది. అక్కడ మనం చేయాల్సిన పని ఫస్ట్ ముందుగా ఈ గోవిందరాజుల గుట్టకి వెళ్ళిపోతే ఫస్ట్ దర్శనం అయిపోతుందండి. పొద్దున్నే 120 మెట్లు ఉంటాయి గోవిందరాజుల గుట్ట. ఆ తర్వాత ఒక ఆటో మాట్లాడుకున్నాం. ఆటో మాట్లాడుకొని భద్రకాళి దేవస్థానానికి వెళ్ళాం. భద్రకాళి దేవస్థానం ముందు ముఖద్వారం చూసారా ఎంత బాగుందో శంకరాచార్యుల వాళ్ళతోటి. తర్వాత ఇదిగో దర్శనం చేసుకున్నాం. చక్కగా దర్శనం చేసుకొని అన్నీ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసరికి మాకు కరెక్ట్గా 7:30 అయిందండి టైము. అక్కడి నుంచి మేము చేసిన పని ఏంటో తెలుసా? 7:30 అయింది, టైం అయిపోయింది, టిఫిన్ చేసేద్దాం ఫస్ట్ అని అనుకొని ఫస్ట్ వెళ్ళి టిఫిన్ చేసాం.
ఎక్కడికి వెళ్ళినా ఈ పని తప్పదు.
టిఫిన్ చేసిన తర్వాత నెక్స్ట్ చూసింది ఏంటంటే ఇది కోట అండి, వరంగల్ కోట.
ఆడవాళ్ళమండి మేము ఆడవాళ్ళ. శివయ్య, ఇది ఒక 10 కిలోలు ఉంటుంది.
వరంగల్ కోట చక్కగా చూసారా, అత్యంత సుందరంగా శిల్పకళతోటి ఉన్నటువంటి, అసలు అది ఎంత బాగా చెక్కారండి ఆ శివలింగాన్ని.
10 కిలోలు టచ్ మాకు ఈ పని ఇచ్చింది నువ్వే అన్నమాట. Very good.
అది ఎంత బాగుందో నల్లటి గ్రానైట్ తోటి. అసలు అన్ని వివరాలు నేను విడివిడిగా ఒక్కొక్కటి మీకు పెడతాను, అందులో విశేషాలతో సహా.
సాయిరామ్ శివయ్య, వెళ్ళండి
ఇది మాత్రం సింపుల్గా మీకు ఒక 6 నిమిషాల్లో 6
బసవా, వెళ్ళేస్తున్నా మెల్లిగా.
బసవా బసప్ప.
ప్రదేశాలు ఎలా చూడాలో మాత్రమే వీడియో. ఇది ఖుష్ మహల్ అండి, దాని ఎదురుగానే ఉన్నటువంటి ఖుష్ మహల్. ఇది మేము అనుకుంటున్నాం ఆ రాజు యొక్క స్నానాల గది అని మేము అనుకున్నాం. సరే, ఇది 1000 స్తంభాల దేవాలయం. నెక్స్ట్ వెళ్ళింది 1000 స్తంభాల దేవాలయం అండి. 1000 స్తంభాల దేవాలయం అనేది వరంగల్లోనే ఉంది. సో అక్కడ దర్శనం చాలా బాగా అయిందండి. రుద్రేశ్వర స్వామి వారికి మనమే చక్కగా నీళ్లు పోసి అభిషేకం చేసుకోవచ్చు.
అంతేగా, స్తంభంలో స్తంభాలు, లోపల స్తంభాలు, బయట స్తంభాలు,
పాలు, పెరుగు, తేనె, వెన్న, నెయ్యి ఏమైనా తీసుకెళ్ళచ్చు, మనమే అభిషేకం చేసుకోవచ్చు.
లెక్క పెట్టడం.
200 టికెట్. అది చేసుకొని ఆ ఎదురుగా ఉండేటువంటి ఆ మండపాన్ని కూడా దర్శనం చేసుకొని బయటకు వచ్చి రామప్ప దేవాలయానికి వెళ్ళే దారిలో గట్టమ్మ గుడి చూసామండి. ఈ గట్టమ్మ గుడి ఎవరు చూపించి ఉండరు నాకు తెలిసి. ఇది సమ్మక్క సారక్క అమ్మవారి యొక్క అంగరక్షకురాలట ఈవిడ.
చాలా పవర్ఫుల్ అని ఇక్కడికి చాలా అసలు తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ బస్సులు కంపల్సరిగా ఆపేలా చేస్తుందట. అంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి గుడి అండి ఇది. చాలా మంచి గుడి, చాలా అమ్మవారు జీవ కళ ఉట్టిపడుతున్నారు అక్కడ. ఆ గుడి చూసుకొని మేము బయలుదేరాము రామప్ప గుడి చూడటానికి. ఇదంతా రామప్ప గుడి వీధి అండి. ఈ రామప్ప గుడి వీధిలో చిన్న చిన్న దుకాణాలు ఉన్నాయి. ఇది రామప్ప టెంపుల్. ఈ రామప్ప టెంపుల్ కూడా చూసుకునేసరికి మాకు మధ్యాహ్నం దాదాపు 1:30 2 అయిపోయిందండి. రామప్ప గుడి అంత లోపల స్వామి చూసారా ఎంత అందంగా ఉన్నారో. అత్యంత అద్భుతమైన శిల్పకళ, స్వామి అందము చూడటానికి రెండు కళ్ళు చాలవండి. అక్కడి నుంచి మేము రామప్ప చెరువుకి వెళ్ళాము. ఆ రామప్ప చెరువులో ఇదిగో బోటింగ్ ఉంటుందండి. రామప్ప చెరువులో బోటింగ్ చేసుకొని హ్యాపీగా కాస్త ఎంజాయ్ చేసాము అక్కడ. అక్కడి నుంచి బయలుదేరి కిందకొచ్చి లక్నవరం వెళ్ళామండి. లక్నవరం వెళ్ళాక లక్నవరంలో ఈ కాకతీయ రిసార్ట్లో భోజనం చేసాం. లక్నవరంలో కూడా పెద్ద చెరువు ఉంటుంది. మనం కావాలంటే ఆ రాత్రి రిలాక్స్ అవ్వచ్చు. కానీ మేమేమి రిలాక్సేషన్కి పెట్టుకోలేదు. పొద్దునెళ్ళి రాత్రి వద్దామని అనుకున్నాం. సో ఇదంతా అక్కడ వాటర్ కూడా ఏం లేవండి. వాటర్ ఉంటే కనుక బోటింగ్ ఇక్కడ కూడా ఉంటుంది. ఇది కేబుల్ బ్రిడ్జ్. ఈ చివరి నుంచి మధ్యలో అక్కడ హోటల్ ఉంటుంది. అవన్నీ కూడా చూసుకునేందుకు వీలుగా కేబుల్ బ్రిడ్జ్. చాలా విపరీతమైన ఎండగా ఉండడం వల్ల మేము ఎక్కువ దూరం వెళ్ళలేదు. వాటర్ కూడా లేదు అని టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. సో మేము చూడటానికి అవన్నీ చూసేసి బయటకు వచ్చేసామన్నమాట. సో ఇంతవరకు అయ్యేసరికి మాకు దాదాపు 3 గంటల 15 నిమిషాలు మ్యాక్సిమం అయిందండి. ఈ దారిలో వస్తుంటే ఈ రెండు కోతి నీలిబాబు అంజిబాబు దెబ్బలాడుకుంటున్నారు. అక్కడి నుంచి మేము పద్మాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళామండి. పద్మాక్షి అమ్మవారి టెంపుల్ హనుమకొండలో ఉంటుంది. హనుమకొండలో ఉండేటువంటి పద్మాక్షి అమ్మవారి టెంపుల్ చూడటానికి మాకు సమయం దాదాపు 6 గంటల కల్లా క్లోజ్ చేసేస్తారు అది. మేము వెళ్ళేసరికి 5 అయింది. చక్కగా చాలా మంచి దర్శనం, అమ్మవారి దర్శనం అయింది. చాలా బాగా దర్శనం చేసుకొని 5, 5:30 కల్లా బయటకు వచ్చేసామండి. అంటే మొత్తం దర్శనాలు అయ్యేసరికి తెల్లవారుజామున 4 గంటలకు మొదలైన వాళ్ళం సాయంత్రం 5 అయ్యేసరికి మాకు అన్ని దర్శనాలు చక్కగా రిలాక్స్గా అన్నీ చూసుకుంటూ ఎక్కడ కంగారు పడకుండా అన్ని దర్శనాలు చేసుకొని 6 గంటల కల్లా మేము హనుమకొండ బస్ స్టాండ్కి వెళ్ళిపోయి ఉప్పల్కి వెళ్ళే బస్ ఎక్కేసి అక్కడి నుంచి మెట్రోలో మా ఇంటికి వచ్చేసామండి. ఇది ప్లాన్, అది విషయం. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Vasudha vlogs and news.
Swami Swami వచ్చున్నావా? వచ్చు. జో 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 జో.